సైకాలజీలో వచ్చే అతి ముఖ్యమైన కాలిక్యులేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా పొదుపు గణన. పొదుపు గణనకి ఫార్ములా ఏంటంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. నెక్స్ట్ గుర్తింపు గణన. గుర్తింపు గణనకు ఫార్ములా ఒప్పులు బై మొత్తము ఇంటూ 100, లేదా మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ 100. ఇక ప్రజ్ఞాలబ్ధి. ప్రజ్ఞాలబ్ధి ఫార్ములా మానసిక వయసు బై శారీరక వయసు ఇంటూ 100. ఇక్కడ ఐక్యూ అంటే ప్రజ్ఞాలబ్ధి, ఎంఏ అంటే మానసిక వయసు, సిఏ అంటే శారీరక వయసు. మనకి శారీరక వయసు తెలియాలంటే మానసిక వయసు బై ప్రజ్ఞాలబ్ధి ఇంటూ 100. అదేవిధంగా మానసిక వయసు తెలియాలంటే ప్రజ్ఞాలబ్ధి ఇంటూ శారీరక వయసు బై 100. ప్రజ్ఞాలబ్ధి వచ్చిన తర్వాత దాని యొక్క వాల్యూని బట్టి మనము వాళ్ళని వర్గీకరించవచ్చు. అంటే 25 కన్నా తక్కువ ఉన్నట్లయితే మూఢులు అని, 25 నుంచి 50 మధ్య ప్రజ్ఞాలబ్ధి ఉన్నట్లయితే వారు బుద్ధిహీనులని, 51 నుంచి 70 మధ్య ఉన్నవారు అల్పబుద్ధులని, 71 నుంచి 80 మధ్య ఉన్నవారు మందబుద్ధులని, 81 నుంచి 90 వరకు ఉన్నవారు సగటు కంటే ఎక్కువ ప్రజ్ఞ కలవారని, 91 నుంచి 110 వరకు ఉన్నవారు సగటు ప్రజ్ఞ కలవారని, 111 నుంచి 120 వరకు ప్రజ్ఞాలబ్ధి ఉన్నట్లయితే సగటు కంటే ఎక్కువ ప్రజ్ఞ కలవారని, 121 నుంచి 140 వరకు ప్రజ్ఞాలబ్ధి ఉన్నట్లయితే ఉన్నత ప్రజ్ఞావంతులని, 141 నుంచి 150 వరకు ప్రజ్ఞాలబ్ధి ఉన్నట్లయితే అత్యున్నత ప్రజ్ఞావంతులని వర్గీకరించవచ్చు. అయితే దీని నుంచి క్వశ్చన్ ప్రజ్ఞాలబ్ధి ఫార్ములా అడగవచ్చు, లేదా వాల్యూస్ ఇచ్చి ప్రజ్ఞాలబ్ధి కట్టమనొచ్చు, లేదా డైరెక్ట్గా ప్రజ్ఞాలబ్ధి ఎగ్జాంపుల్కి 111 నుంచి 120 ఉంది, వీరు ఏ విధమైన ప్రజ్ఞావంతులు అని అడగవచ్చు.